నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. మన తోట చాలా కూల్గా ఉందండి, వర్షం వచ్చేటట్టుంది. అయితే నేను బయో ఎంజైమ్ ఇద్దామని తోటకే వచ్చానండి. వచ్చి వీడియో చేద్దాము, దీని గురించి ఒక చెల్లి అడిగిందండి, చెప్దామని వీడియో అయితే మొదలుపెట్టాను. కానీ వర్షం అయితే వచ్చేలాగుంది, మరి ఇంకా బయో ఎంజైమ్ అయితే వెయ్యనండి. అయితే మన తోటలో కొన్ని మన తోటలో కొన్ని కూరగాయలు ఉన్నాయండి, మీకు చూపిస్తాను. మరి కోతులు కోసుకుపోతాయో ఏంటో, అవి నాకు కొత్తగా వచ్చిన మొక్కలు, అవి చూపిస్తాను. అలానే మన తోట ఇలా కూల్గా ఉంది కదండి, వర్షం వచ్చినప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో చెప్తానండి. ఏ కాలానికే ఆ గొడుగెత్తాలట, అదే వీడియో చేద్దామని వచ్చాను, అది కాలేదు. మరి మరో వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ఎందుకు ఆలస్యం, వచ్చేయండి. ముందుగా దీన్ని ఏమంటారో నాకైతే తెలియదండి. ఎంత అందంగా ఉంది కదా. నాకు మంగమణి గారు కొని ఇచ్చారండి విత్తనాలు. ఒక నాలుగు గింజలు ఉన్నాయండి. నాలుగు గింజలు నలభై రూపాయలు తీసుకున్నారు, వారే కొని ఇచ్చారు. చాలా బాగుంది కదా. Thank you అండి మంగమణి గారు, మీ జ్ఞాపకం మా తోటలో చాలా బాగున్నాయి. నాలుగు కాయలు అయితే దిగాయండి, ఒక మూడు పెద్దవి, ఒకటి చిన్నది. చూశారు కదా, ఇవైతే నేనే పాలినేషన్ చేశానండి మూడు. మరి మరొకటి ఉంది, అది ఇంకా మరి అవ్విందో లేదో అయితే తెలియదండి ఇంకానే, కానీ చాలా బాగున్నాయి కదా. ఇదే కాదండి, మన దగ్గర ఇంకొక రకం గుమ్మడికాయ చాలా బాగుంది రంగు, మీకు అది కూడా చూపిస్తాను. ఎంత బాగుంది కదా. అయితే వర్షం వస్తుంది ఈ సంవత్సరం, మరి డ్రాగన్ ఫ్రూట్ అయితే మనకి కాస్తుందని అనుకుంటున్నానండి. చాలా బాగా పెరిగింది. అయితే వేసవిలో కూడా దొండపాదు చాలా బాగా కాసిందండి. మనం దొండకాయలు కోద్దాము. అలానే పొట్లకాయ ఒకటే కాసిందండి మండు వేసవిలో. ఈ పొట్లకాయని విత్తనానికి అయితే ఉంచేసాను, చాలా బాగుంది. అయితే నాకు ఈ విత్తనం లేదండి, ఎప్పటికప్పుడు దొరకదు ఇది. ఇది రెండే మూరలు ఉంటుందండి కాయ. మన ఇక్కడ దొరికేవైతే మాత్రం పెద్ద కాయలు కిందకంటూ ఐదు అడుగులు ఉంటుందండి. ఇది మాత్రం రెండు అడుగులు కాయ. ఈ విత్తనం మన దగ్గర లేదని కాయ అయితే ఉంచేసాను. మరి ఇంత మండుటేసం కాలంలో కూడా మనకి కాయలు కాయటం అంటే కష్టమేనండి. డాబా మీద మనం ఎంత ఇచ్చినా వేడిని తగ్గించలేము కదండి. అందుకే నేను ఉన్న ఒక్క కాయని నేను విత్తనానికి అయితే ఎలా ఉంచేసాను. మరి ఈ విత్తనాలని మనం అందరికీ పంచొచ్చు, మనం పెట్టొచ్చు. బెండకాయలు కూడా చాలా బాగున్నాయండి, కోసేసాను. అయితే వర్షం వచ్చేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మనం వర్షం వచ్చినప్పుడు అండి డాబా మీద ఒక ఆకు కానీ ఏమీ ఉంచకుండా చూసుకోవాలండి.
వర్షం వచ్చేటప్పుడండి మనం చాలామంది మనోళ్ళు అనేది ఏంటంటే మొక్కలు పెంచుతున్నారు, డాబా పాడైపోతుంది అన్నయ్య అందరూ నన్ను బెదిరిస్తూ ఉంటారండి. మీరే చూడండి, డాబా అంతా కూడా ఎక్కడికక్కడ నేను నేల మీద పెట్టకుండా ఇలా కుండీలకి స్టాండ్లు అయితే అమర్చుకున్నాను కదండి. అలానే ఒక ఒక ఆకు కానీ ఇసుక రేణువు కానీ లేకుండా డాబాను ఎప్పటికప్పుడు నీట్గా తుడుచుకోండి. అది మట్టి ఉండటం వలన పడ్డ నీళ్ళండి మనకే అక్కడే ఉండిపోవటానికి అవకాశం ఉంది. నేను ఇలా నేల మీద పెట్టినా సరే చాలా నీట్గా అయితే ఉంచుతానండి. మా డాబా అంతా కూడా నేను ఇలాగే నీట్గా ఉంచుతాను. ఏమి చేసినా చెయ్యకపోయినా మా తోటలో నేను దుమ్ము ధూళిని మాత్రం ఎప్పుడూ తుడుచుకుంటూ ఉంటానండి. చూసారు కదండి ఎంత చక్కగా నీట్గా ఉంచానో. చాలామంది చాలాసార్లు నన్ను అడిగే ప్రశ్న ఏంటంటే, కనకాంబరాలు విత్తనంతో వేసినవా లేదంటే మీరు అంట్లు కొన్నారా అన్నారండి. ఇవి మనకి నర్సరీలో అమ్ముతారండి. ఇవి అక్కడ తెచ్చుకుంటేనే మంచిది. చూడండి ఎంత అందంగా మనకి బయలుదేరిందో ఈ చెట్టు, కానీ ఇలా తెల్లగా అయిపోయిందండి. ఇలా అవటానికి కారణం పోషకాలు లేక. అయితే మనం దీన్ని పొగాకు కాడలు వేస్తే మళ్ళీ మనకి కలర్ మారుతుంది అనుకోండి, అది వేరే విషయం. కానీ మనం ఎంత తోట పెంచుకుని మనం ఇలా మాటి మాటికి ఇలా అవుతుంటుంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదండి. అందుకే నేను ఎంచుకునేటప్పుడే ఈ కనకాంబరాన్ని ఎంచుకోను, వాటిల్ని ఎంచుకుంటున్నాను. ఇప్పుడు ఎప్పుడు కూడా ఏ ఇబ్బంది లేదండి వాటికి. ఇవైతే అప్పుడు ఎన్నోసార్లు ఇలా జరగటం తీసేయటం జరిగింది. ఇది కూడా నేను పట్టుకెళ్ళి పెరట్లో వేసేస్తానండి. వేసేసి అక్కడ వేస్తాను పొగాకు కాడలనే, అంతే. అలా చేయటం వలన నాకైతే ఇంకా బాధ ఉండదండి. లేదంటే మొక్క ఏదన్నా పాడైపోయిందంటే బాధపడుతూ ఉంటాము. చూశారు కదా ఎంత అందంగా పూసిందోనండి, నిన్న కాక మొన్న ఇలా అయిపోయింది. ఈ ఇలా అయిపోయినప్పుడు మనం చాలా బాధ కలుగుతుంది కదండి. అదే అవి అయితే అలా లేదండి, ఎప్పుడూ అలానే ఉంటున్నాయి. పువ్వులు కాడ పొడుగండి, కొంచెం కురసగా మనం మాల కట్టుకోవచ్చు, కొంచెం ఓడిపోయినట్టు ఉంటుంది అంటున్నారు. ఇదివరకు రెండు రోజులు కనకాంబరాలు పెట్టుకునేవారు తలలోని. ఇప్పుడు ఎవరండి అసలు కనకాంబరాలు పెట్టేవాళ్ళే లేరు ఇప్పుడు. అందుకు నేను నాకు ఇది బాగుందండి ఈ పద్ధతి, ఈ ఈ రకం, అందుకే వీటిని వేసాను. ఒక ఫ్రెండ్ అన్నారు, ఏం వేస్తున్నారండి ఇంత బాగా పూసినవి అన్నారండి. నేనైతే కిచెన్ వేస్టే వేసానండి ఇప్పుడు వరకు. ఇప్పుడంటే మనం స్టోర్లో అమ్ముతున్నాం కాబట్టి కోకోబీట్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ అమ్ముతున్నాం కాబట్టి ఇప్పుడు అందిస్తాను కానండి. ఇప్పుడు వరకు కూడా ఆ మొక్కల కుండీల్లో కోకోబీట్ కూడా వేయలేదండి నేను. అలానే వర్మీ కంపోస్ట్ వేయలేదు, అంతా కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్నే. అవే ఇంత బాగా పూస్తున్నాయి. మీకు ఇంకోటి చూపించిన, ఇది చూసారా వరండి. ఇందులో కూడా అసలు ఏమీ వేయలేదండి. అలా గింజలు ఇందులో పెట్టాను, ఈ నీటిలో పెట్టానండి. అవి కుళ్ళుతూ ఉంటాయి కదండి ఆకులు, అవే వీటికి ఫుడ్డు. చక్కగా ధాన్యం అయితే ఎంత బాగా పండిందో చూశారు కదా.
చక్కగా రెండు కూడా చాలా బాగా వచ్చాయండి. ఇది కూడా అదే బాటిల్ అండి. చూ చూడండి, ఇదో బాటిల్, ఇదొక బాటిల్, అదొక బాటిల్, రెండు కూడా ధాన్యం అయితే చక్కగా వచ్చిందండి. ధాన్యలక్ష్మి మన ఇంట ఉంటాం, ఇంతకంటే ఆనందం ఏముంది చెప్పండి. ఇలా మనం మన లక్ష్మీ స్వరూపులైన ఇవన్నీ కూడా మన తోటలో ఉండటం చాలా హ్యాపీ కదండి. మేము వీటిని గౌరీతో పోలుస్తామండి. చక్కగా పూజ కూడా చేసుకుంటాం. అలాంటి వరి మా తోటలో ఉండాలని నాలుగు గింజలు నేను ఎప్పటికప్పుడు ఇలా వేస్తూ ఉంటానండి. ఇలానే నిన్న నేను ఇది చూసారా, ఇది కూల్ డ్రింక్ బాటిల్ అండి. దీనికి ఒక మన కుళాయి గొట్టం లాంటిది అమర్చాను. ఇదిగోండి ఇలా దీన్ని ఇలా మధ్యలో ఇక్కడ మట్టి ఉంది కదండి, రిపోర్ట్లు చెయ్యాలండి, చేయలేకపోతున్నాను. దీంట్లో అన్ని రకాల మన గడ్డి గులాబీని ఇలా గుచ్చానండి. తామర కుండీలో మయాన్ని ఇలా ఉంది కదా. అలానే మనం గులాబీలు కూడానండి చాలా బాగా, గులాబీలు కూడా పందిట్లో పెట్టాక చాలా బాగున్నాయండి. బెండకాయలు కూడా చాలా బాగా కాస్తున్నాయి. వేసవి కాలం కూడా బెండ వచ్చిందంటే ఇంతకంటే హ్యాపీ ఇంకేముందండి. మనం ప్రతి కుండీని కూడానండి కింద లేకుండా చూసుకోవాలి వర్షం వచ్చిందంటే మాత్రం. ఇప్పుడు మనం ఈ వర్షం సమయంలోనండి, వర్షం వచ్చినప్పుడు అండి, వర్షం వెలిసిపోయాక ఒక్కసారి డాబా మీదకి వచ్చి చూసుకోండి. కొన్ని కుండీల్లో నీళ్లు ఉండిపోతాయి. ఆ నీళ్లు కన్నం చూసుకుంటే సరిపోతుంది. లేదంటే మాత్రం ఆ చెట్టు చాలా ఇబ్బంది పడుతుందండి. ప్రతి మొక్కని కూడా మనం ఎండ కాసి కాసి ఉంటుంది కదండి, వేసిన నీళ్ళు వేసినట్టే దిగిపోతాయి. కానీ ఎక్కడన్నా కుండీల్లో నీళ్ళు ఉన్నాయంటే మాత్రం వాటిని వంచేసుకుంటే సరిపోతుంది. వేసవికాలం కూడా కాస్తుంది అంటే చూశారు కదా ఎంత అందంగా ఉందో. కానీ పువ్వు సైజ్ అయితే రాలేదండి. దీన్ని నేను కొంచెం నీడనైతే పెట్టాను. చక్కగా ఈ ఎండకే ఒక గంట తగులుతూ తగిలేటట్టు పెట్టానండి. పువ్వు ఎంత బాగా వచ్చిందో కదండి. అలానే ఇది కూడానండి ఎండకి డల్ అయిపోయింది. అయితే దీన్ని ఏం చేశానంటే ఒక గోళంలో అయితే పెట్టానండి ఒకరోజు. అలా కవర్ అయ్యిందండి. కవర్ అయ్యి పువ్వులు బాగా వచ్చాయి. ఇలా ఎడినం చూసారా ఎంత బాగుందో, గులాబీ పువ్వుల్ని మించున్నాయండి పువ్వులు, చూడటానికి భలే ఉన్నాయి. ముద్ద ఎడినమ్స్ అయితే మన తోటలో వేద్దాము. అలానే ఎడినమ్స్ కూడానండి ఈ ఎండాకాలం బాగా పూస్తుంది. అయితే ఎక్కువ నీళ్ళు అయితే వేయకూడదు, వేయకుండా ఉంటే బాగా పువ్వులు అయితే వస్తాయి. చూసారు కదా, వర్షాన్ని నేను తీసుకోవాల్సిన జాగ్రత్త అయితే చెప్పాను. అయితే మనకి ఇక్కడండి తోటకూర ఉంది కదండి, నేను విత్తనానికని ఉంచాను. అయితే తోటకూర ఒకేసారి అంత తోటకూర ఏం చేసుకుంటామండి, అంతే ముదిరిపోయింది. ఈ ముదిరిపోయిన తోటకూరను కూడా మనం మొక్కలకి ఎలా ఉపయోగించుకోవచ్చో మీకు చెప్తాను. అయితే మనం విత్తనాలు కానీ నేను ఉంచేసానండి. చాలా వరకు విత్తనాలు వచ్చాయి, చాలు ఈ విత్తనాలు మనకే. ఇదన్నీ తీసేస్తానండి. విత్తనాలు అయితే కట్ చేసేస్తాను. కట్ చేసేసి దీన్ని మన మొక్కలకి ఎరువుగా ఎలా వాడుకోవచ్చో మీకు చెప్తాను.
అయితే కొంచెం మబ్బు వేసిన వల్లనే కొంచెం చీకటిగా ఉందండి. వీడియో ఎలా వస్తుందో ఏటో మరి. ఇలా తీసేసాను కదండి. దీంట్లోకి ఈ చిగురు ఇవన్నీ గిల్లేసుకునండి మనం ఎండబెట్టుకుంటే అండి విత్తనాలు అయితే వస్తాయి. ఇవి చాలండి మనకి. ఇవి మాత్రం మొక్కలకే కంపోస్ట్గా చేసుకుందాం. మనం బెల్లం ఓడబ్ల్యూడిసి లేకపోతే బెల్లం వేసుకోండి, ఓడబ్ల్యూడిసి ఉంటే బెల్లం అవసరం లేదు. ఇప్పుడు వర్షం వచ్చేలాగా ఉంది కదండి. నిజంగా వర్షం వచ్చినా రేపు రేగకూడదండి మనకి ఎండ. అలాంటప్పుడు ఈ నీళ్లు మన మొక్కలకి ఇచ్చుకుంటే మంచిగా ఫుడ్ అయితే అవుతుంది. నేను విత్తనాలు అయితే తీసేసాను కదండి. ఈ విత్తనాలు ఎండబెట్టుకుంటాను. ఇవే మన తోటలోకి బోల్డు. దీన్ని మాత్రం ఎలా చెయ్యాలో చెప్తాను మీకు. లాగేద్దామండి. ఇలా లాగేసి దీంట్లో మనం మట్టిని తిరిగేసి మనం కాస్తంత కంపోస్ట్ ఇద్దామండి. వర్మీ కంపోస్ట్ ఉంది కదా, వేసేద్దాము. వేసేసి మనీ తోటకూర గింజలను అయితే వేద్దామండి. అయితే ఇలా ఒత్తిగా వేస్తుంటే నాసిగా వస్తుందండి. మనం ఒత్తిగా వేయొద్దు, లైట్గా వేద్దాము. అలాంటప్పుడు మనకి పెద్దగా వస్తున్నాయి. ఇలా మట్టిని తిరిగేసేద్దామండి. కొంచెం వర్మీ కంపోస్ట్ అయితే ఇచ్చేద్దాము. ఈ టైర్లోనండి నాకు ఈ తోటకూర వేస్తాను. ఇందులోని రకరకాల తోటకూరలు అయితే నెమిలి తోటకూర ఇచ్చారండి నాకు, కానీ రాలేదు. మరి ఎన్ని రకాలు ఉన్నాయండి తోటకూరలోని. మన అక్క చెల్లెళ్ళు పెంచుతుంటుంటే అబ్బబ్బా అనిపిస్తుంది. కానీ మన తోటలో ఆకుకూరలు ఎక్కువైపోయినాయి నాకు. ఇలా తిరిగేసేసాం కదండి. ఇచ్చు వర్మీ కంపోస్ట్ అయితే ఇస్తున్నానండి. ఇలా ఇలా ఇస్తున్నాను కదా. ఇలా విత్తనాలు కోసండి మనం వేసేయటమే. చూసారా, ఇలా వేసేస్తున్నా, అంతేనండి, వచ్చేస్తాయి. మీకు ఇదే కాదండి, మనం కలుపుగడ్డ అయినా సరే ఇలా వేసేసి ముదిరిపోయిన తోటకూరని ఎప్పుడూ బాధపడకండి ముదిరిపోయిందని. మనం డబ్బులు ఇచ్చి ఎరువులు కొనుక్కుంటున్నామండి. అలాంటివి చాలా వరకు ఉపయోగపడుతుంది ఈ ఈ ముదిరిపోయిన కాడలు. ఇది ఎలాగుంది కదండి, చిన్న బెల్లం ముక్క వేసుకుని దీని నిండా నీళ్ళు వేసుకుని మీరు కంపోస్టులు చేసుకోండి. మంచి బలమైన ఫుడ్ అవుతుంది మొక్కలకి. ఒక రెండు లీటర్ల నీళ్ళు వేసుకుని దీన్ని ఒక మూడు రోజుల నుంచి ఐదు రోజుల వరకు ఉంచి అప్పుడు లీటర్కే పది లీటర్ల నీళ్ళు వేసుకుని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. పెంచుకునే వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది. మనం పచ్చగడ్డి అదేనండి, మనం కలుపుగడ్డి తీసుకుంటాం కదండి. కలుపుగడ్డి తీసుకున్న దాన్ని కూడా ఇలా ఊరబెట్టి ఇస్తున్నాం. అదే మాదిరిగా ఈ ఇస్తాం, అంతేనండి. చూసారా, ఇక్కడ ఒక లీటర్ ఓడబ్ల్యూడిసి నీళ్ళు వేసానండి. కత్తిమాయి మామూలు నీళ్ళు వేసాను. ఇలా ఇది ఊరబెడదాము. మూడు రోజుల నాటికి ఇదంతా మొత్తం లేహ్యం అయిపోద్దండి. దీనికి ఒక లీటర్ ఈ నీళ్ళకి మనం మంచినీళ్ళు ఒక పది లీటర్ల నీళ్ళు వేసుకునండి మొక్కలన్నిటికీ కూడా ఇచ్చేసుకుంటామండి. ఇలా ఇవ్వటం వలన వేసవిలో కూడా మొక్కలకి కూల్గా ఉంటాయి. ఇవి అన్ని పోషకాలు వేపుగా పెరిగే ఇదే కాదండి, బొబ్బాయి కానీ ఏదైనా వేపుగా పెరుగుతుంది చూసారా, ఆ మొక్క ఏదైనా ఇలా చేసుకోవచ్చు. తోటలో ఉన్న కలుపు గడ్డి కానీ ఇలా గలిజేరు ఉంటుంది కదండి అది కానీ, లేదంటే మన తోటలో అప్పుడప్పుడు బూడిద గుమ్మడికాయ మొక్కలు వస్తూ ఉంటాయి అవి కానీ. ఇది చూసారా, ఇదేమోనండి మన దుంప తీగండి, ఇది పప్పులో కూడా వేసుకుంటారట, ట్రై చెయ్యాలండి ఇది కానీ. ఇలా మనం ఏ ఆకులైనా సరేనండి ఇందులో వేసేసుకుని కుళ్ళబెట్టేసుకుని మన మొక్కలకి ఇచ్చేసుకుంటే అండి నైట్రోజన్ మొక్కలకే చాలా అవసరం అండి. అవన్నీ కూడా ఇందులో ఉంటాయి. చక్కగా మన మొక్కలకు మంచి ఫుడ్ అవుతుంది. ఇది ఇలా ఊరబెడుతున్నానండి. మాత్రం వర్మీ కంపోస్ట్ అయితే అంతా వేసేసుకుని విత్తనాలు అయితే వేసేసుకుందామండి. దీంట్లోని కూడా ఆల్రెడీ దీంట్లో అయితే నేను వేసేసానండి విత్తనాలు. ఇలా ఇలా మన తోటలో అక్కడక్కడ వచ్చిన ఆకుకూరే చాలా ఉంటుంది. విత్తనానికి విత్తనాన్ని నుంచి మొక్క రాగానే ఎరువు ఉంటేనేనండి మొక్క పెరుగుతుందండి, లేదంటే పెరగదు. నేను నిన్న వేసాను ఇందులోని, ఇవాళ రేపు ఎల్లుండికి మొక్కలైతే వస్తాయండి. అందులో విరిపేస్తున్నా. మనమండి మనోళ్ళు చాలా తెలివైన వాళ్ళండి, ఈ టెర్రస్ గార్డెన్ పెంచే వాళ్ళు అందరూ కూడా. ఈ ఈ ఛానల్లో గ్రూప్లో వచ్చాక చాలా బాగా, ఎందుకంటే దొండకాయ ఫ్రై చేయటం, పప్పులో వేయటం, కూర వండటం తెలుసండి. కానీ ఇవి మజ్జిగలో మిరపకాయలు ఎలాగైతే వేసుకుంటామో అలానే వేస్తున్నారండి. ఎంత మంచి విషయం కదా. మన దొండకాయలు అయితే ఎక్కువ ఉన్నాయి, అలా చేద్దాము. పచ్చడి కూడా చేస్తున్నామండి, చాలా బాగుంది దొండకాయ పచ్చడి అయితే నాకు నచ్చింది. మనం చాలా ఉప్పు ఊరగాయలు అది పెడుతూ ఉంటాం కదండి, వాటికంటే ఇలా అప్పటికప్పుడు చేసుకున్న పచ్చడి చాలా మంచిది. చెప్తున్నాను కదండి, వీడియోస్ చేసే సమయంలో నాకు గబగబా కోసే అయితే సులువు, వీడియో కాకుండా మామూలుగా తీరుబడిగా కోస్తే పర్వాలేదు. ఇన్ని కాయలు కోసేటప్పటికి ఎంత టైం అవుతుందో తెలుసా అండి. అమ్మో, బీరకాయలు కాస్తున్నాయండి, కానీ మనకి కోతులు అయితే దొరకనివ్వట్లేదు.
పందిరి వేసి సంవత్సరం అయిందండి, ఈ రోజుల్లోనే వేసాము. అయితే మనకి ఇంకొక ఇంకో సంవత్సరం వరకు కూడా పందిరికి ఇబ్బంది లేదు, సరిపోతుంది. మూడు సంవత్సరాలు వస్తుందండి తీగి. ఇంకా ఉన్నాయండి, తర్వాత కోస్తాను, ఈ చాలు. చూసారు కదండి, ఇంకా దొండకాయలు అయితే ఉన్నాయి, ఇంకో ఇన్ని అవుతాయి. నేను తర్వాత కోసుకుంటాను, మరి వీడియోకి చీకటి పడిపోతుంది. అలానే ఎర్ర తోటకూరనైతే నేను విత్తనాలు అయితే ఇలా కోసాను కదండి, ఇవి ఎండబెట్టుకుని మనం విత్తనాలు చేసుకోవచ్చు. ఇవి ఒక్కసారి కొనుక్కుంటే చాలండి, మనకి ఇంకా మన తోటలో ఉంటూనే ఉంటాయి, ఏదో ఒక పక్కన మొలుస్తూనే ఉంటుంది. ఇవి ఈ టైర్లో నేను అప్పుడే ఇది ఐదు సంవత్సరాల నుంచి టైర్లోనే తోటకూరను పెంచుతున్నాను, చాలా బాగా వస్తుంది. నాకు వర్షం వచ్చినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ వీడియోలో కొన్ని చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా ఇంకా చాలా ఉన్నాయండి. మనం టెర్రస్ అంతా కూడా ఆకు మనకి ఇసుక రేణువులు లేకుండా మాత్రం శుభ్రంగా తుడుచుకోండి. తుడుచుకుంటే మన టెర్రస్ ఎప్పుడు నీట్గా ఉంటే చాలా మంచిది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. వర్షం వచ్చేసేలాగా ఉందండి.